హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు సూపర్ టాప్స్లో అయితే ఉన్నానండి. లాస్ట్ వీక్ మీకు న్యూ షాప్ అని చెప్పేసి షేర్ చేశాను కదా, రాహుల్ భయ్యా కూడా వచ్చి ఇంట్రొడక్షన్ చెప్పారు. మన societykanchi స్టోర్కి ఆపోజిట్లోనే ఉంటుంది న్యూ స్టోర్, న్యూగా పెట్టేశారు. అన్నీ కూడా ఆఫర్సే ఇచ్చేస్తారు. లాస్ట్ వీక్ మనకి థౌజండ్ రూపీస్కి సెవెన్ కుర్తాస్ అయితే ఇచ్చారు. ఆ కలెక్షన్ కూడా ఇంకా చాలా ఉంది. అవే కాకుండా ఇంకా న్యూ అరైవల్స్ చాలా వచ్చాయంట. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. పార్టీ వేర్ కలెక్షన్ కూడా వచ్చింది. ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం. హలో భయ్యా.
अ, ये पार्टी वेयर ड्रेसेस होने वाले हैं। मार्केट रेट इसका फाइव फिफ्टी सिक्स हंड्रेड है।
ఓకే,
अ, बस सुपर टॉप्स पे थाउजेंड के फाइव मिलने वाले हैं।
సో ఈ వీక్ ఆఫర్ Saturday and Sunday sale పూరా week.
ये वीक का ऑफर होने वाला है थाउजेंड के five. Saturday Sunday ने पूरा वीक देने वाला है। ये वाला पूरा वीक दूर से भी आने वाले कस्टमर्स बहुत है, तो ये वाली ये वाली टाइम पूरा वीक ही ऑफर, बहुत सारा स्टॉक आके
Okay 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 yeah complete one week offer.
पूरा कंप्लीट वन वीक ऑफर। इसमें वैरायटीज आप देख सकते हैं कितने कितने एकदम फैंसी मॉडल ड्रेसेस है।
Imported fabric అండి మొత్తం కూడా.
हम्म
మనకి స్లీవ్స్ కూడా చూడొచ్చు, త్రీ బై ఫోర్త్, కొన్ని అయితే ఫుల్ స్లీవ్స్ ఉన్నాయి. సూపర్ ఉన్నాయి, ట్రెండింగ్ అనమాట. కాలేజ్ గోయింగ్ వాళ్ళకైతే చాలా చాలా బాగుంటాయి. థౌజండ్ రూపీస్కి ఎనీ ఫైవ్ పిక్ చేసుకోవచ్చు.
थाउजेंड के five.
Okay, so online facility be అయినా
हाँ, ऑनलाइन फैसिलिटी भी अवेलेबल है।
సో షిప్పింగ్ చేస్తారండి, కొరియర్ ఫెసిలిటీ ఉంది. ఇది చూడండి ఎంత బాగుందో, బటర్ఫ్లై ప్రింట్ లాగా ఇచ్చారు. సూపర్ ఉన్నాయి. ఇది అది అని కాదు, అన్నీ చాలా బాగున్నాయి. సో చూస్తూ ఉండండి, మీకు ఏది నచ్చుతుందో అది పిక్ చేసేసుకోండి. థౌజండ్ రూపీస్కి ఫైవ్.
थाउजेंड के फाइव
చూడండి,
कैसे?
యా ఇలా చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది ఇట్లాగా. సో ఇవన్నీ సేమే కదా భయ్యా, సేమ్ ఆఫర్ ఏ sub.
Same ఆఫర్ same ఆఫర్ पूरे पूरे पीसों पे
ఓకే
कुछ भी ले सकते हैं आप इसमें से, जितना भी है पूरा डिस्प्ले में माल थाउजेंड के फाइव होने वाला है।
ఓకే ఓకే ఇది చూడండి ఎంత బాగుందో అసలు. మనకి యాపిల్ కట్ అంటాం అక్కడ, కుర్తీస్లో అట్లా ఇచ్చారు. ఇది కూడా ఫుల్ పాకెట్స్ వచ్చాయి. చాలా స్టైలిష్గా ట్రెండింగ్గా ఉన్నాయండి. సో చూడొచ్చు, మొత్తం సింపుల్గా ప్లెయిన్గా. ఇది ఫ్లోరల్ డిజైన్లో వచ్చింది చూసారా ఎంత బాగుందో, ఫ్రాక్ టైప్ ఇచ్చారు. అండ్ ఇది కూడా చాలా స్పెషల్గా ఉంది చూసారా, బ్లాక్ బ్లాక్ కలర్ నచ్చే వాళ్ళకైతే చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఈసారి ఇట్లా. అండ్ ఇవన్నీ శాంపుల్కే చూపిస్తున్నారండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. సో మీరు ఇన్ కేస్ స్టోర్కి విజిట్ చేస్తే మాత్రం ఈ కలెక్షన్ అంతా కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఆఫర్ చూద్దామండి. లాస్ట్ వీక్ ఏదైతే ఇచ్చారో ఆఫర్ మళ్ళీ రిపీట్ చేస్తున్నారు న్యూ కలెక్షన్తో.
సో ఈ ఆఫర్ క్యా హై భయ్యా ఇస్కా?
ये थाउजेंड के फाइव हम लोग इससे पहले के इससे पहले के वीक बेचते थे। लास्ट वीक थाउजेंड के सेवन लगा तो उसमें हम लोग को बहुत अच्छा रिस्पांस मिला, तो हम लोग अगेन ये वाला ऑफर लेके आए। ये सेम पीसेस मिल जाएंगे आपको, थाउजेंड थाउजेंड के सेवन कुर्तीज मिल जाएंगे super tops पे।
Okay, any seven thousand rupees only. చూడండి ఇంకా. సో ఆఫర్ లేదేమో అనుకున్నా కానీ బట్ మళ్ళీ కంటిన్యూ చేశారు మన వాళ్ళ కోసం.
इस
చూసారు కదా పోచంపల్లి ఇక్కత్ ప్యాటర్న్, ఇది చూడండి ఎంత బాగుందో. అంటే మనకి జీన్స్ పై కూడా సెట్ అయ్యే విధంగా ఉన్నాయండి. షార్ట్ టాప్స్ కూడా ఉన్నాయి అన్నీ. ఇంకా ఆఫీస్ వేర్కైనా బాగుంటాయి, కాలేజ్ వేర్కి కూడా బాగుంటాయి. సైజెస్ క్యా క్యా మిలేగా భయ్యా ఇస్మే?
ये इसमें साइजेस मीडियम से लेके थ्री एक्सएल तक साइजेस रहेंगे इसमें, three X L.
M to three X L up to M M to three X L.
ये फ्रॉक्स टाइप भी है, ये वाले भी Frock pattern, ये भी थाउजेंड के सेवन में ही आएंगे।
Okay, frock pattern. Okay, any seven మీరు పిక్ చేసుకోవచ్చండి. ఇంకా స్టోర్కి వస్తే ఇంకా మనం మంచిగా చూసుకోవచ్చు కదా. సికింద్రాబాద్లో ఉంటుందండి స్టోరు. societykanchi షాప్ తెలుసు కదా, చాలా మందికి ఐడియా ఉంటుందని అడ్రస్ అట్లా చెప్తున్నాను నేను. societykanchi స్టోర్కి ఆపోజిట్లోనే ఉంటుంది. Ram Gopalpet police station opposite లేన్లోకి రావాలి. సో ఇక్కడ మసీద్ కనిపిస్తుందండి, దాని పక్కన లేన్ అనమాట.
इसमें पूरा फैब्रिक पूरा मिक्स रहेगा, rayon, satin, cotton, silk, mix fabric.
ఎంత బాగుంది. Okay, mixed fabrics అన్ని. M two up to three X L వరకు సైజెస్ అయితే ఉంటాయి. అట్లా థౌజండ్ రూపీస్కి ఎనీ సెవెన్ పీసెస్ అయితే తీసేసుకోవచ్చు. అసలు ఏమొస్తుందండి మనకి, క్లాత్ కూడా రాదు, అలాంటిది సెవెన్ కుర్తాస్ అయితే వస్తున్నాయి. సో నెక్స్ట్ మనకి కార్డ్ సెట్స్ చూపిస్తారంటండి, చూద్దాం.
इसका price market price five fifty six hundred, but offer में थाउजेंड के थ्री मिलने वाले हैं ये वाले,
ఇది కూడా థౌజండ్కి three, two piece set co-ord sets కదా.
two piece set, co-ord set
అంటే మనకి బాటమ్ వచ్చేసి లోపల వైపు ఉంది, అందుకనే చూపించడానికి కుదరలేదు. థౌజండ్ రూపీస్కి త్రీ వస్తాయండి. అండ్ ఈ సమ్మర్కి కూడా చాలా బాగుంటాయి. టూ ఇన్ వన్, బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు, ఇంట్లో ఉన్నప్పుడు కూడా వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, మంచి కాటన్లో వచ్చాయి అండ్ రయాన్ ఫ్యాబ్రిక్స్లో. సో ఇలా అనమాట, థౌజండ్ రూపీస్కి త్రీ.
थाउजेंड रुपीज़ की थ्री है जितना भी है ना सारा।
ఇవన్నీ ఇక్కడ.
हम्म
సో డిస్ప్లేలో ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి, శాంపుల్కి కొన్ని చూపించారు.
थाउजेंड के थ्री में थ्री में आएंगे ये भी, ये वाले भी।
ఓకే, ఇందులో కూడా sizes sizes available high భయ్యా?
हाँ, sizes available, sizes M to three two X L है इसमें, M to two X L co-ord sets में मिल जाएंगे, M to double X L.
M to two X L, M to double X L. Okay,
और ये नेक्स्ट वैरायटी मैं बताता हूँ जीन्स की तरफ। जीन्स में भी बहुत इससे पहले अच्छा रिस्पॉन्स मिला था, बताए थे, तो अगेन रीस्टॉक करें हम लोग जीन्स में।
three by fourth అనుకుంటా ఇది, అంటే అన్నీ ఉన్నాయి.
ये वाला थाउजेंड का फाइव है, ये वाला भी सेम थाउजेंड का फाइव।
ఫైవ్, ఓకే, థౌజండ్కి ఫైవ్ అండి.
इससे पहले जो सेल में चला था ना, same Same offer.
Same offer. Fancy అంటే చిన్న స్టోన్ వర్క్లో అట్లాగా ఫ్యాన్సీ టైప్ కూడా వచ్చినాయండి ఇందులో.
చెప్పాను కదా, అంటే ఈ ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు. న్యూ స్టోర్ కాబట్టి ఇలాంటి ఆఫర్స్ అయితే పెట్టారు. లాస్ట్ టైం రాహుల్ భయ్య కూడా చెప్పారు కదా, సో మనందరికీ నచ్చాయి. అండ్ ఇప్పుడు సెకండ్ వీడియో షేర్ చేస్తున్నాను. సేమ్ ఆఫర్స్ కంటిన్యూ అవుతున్నాయి. ఇంకా లేటెస్ట్గా కలెక్షన్ కొత్త డిజైన్స్ అయితే తెప్పించారు. సూపర్ టాప్స్ అండి స్టోర్ పేరు. ఇలా జీన్స్లో చాలా వెరైటీస్ ఉంటాయి, సైజెస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. థౌజండ్కి ఫైవ్.
थाउजेंड के फाइव।
నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు భయ్య ఇప్పుడు?
इससे पहले ये बताए थे थाउजेंड रुपीज़ में एक, बट राहुल भैया ने बोला था टू फिफ्टी में इनके बहनों के लिए दिए, तो फिर से इसमें रिस्टॉक कर चुके हैं हम लोग। देख सक देख सकते हैं आप, जीन्स फैब्रिक में होने वाले ये वाले two fifty single, thousand के फोर,
ఓకే okay. సో లాస్ట్ టైం అంటే థౌజండ్ రూపీస్కి ఒక్కటండి యాక్చువల్గా. సో రాహుల్ భయ్య చెప్పారు కదా, ఒక ఆఫర్ చెప్పారు టూ ఫిఫ్టీ రూపీస్లో ఇవ్వండి అని చెప్పేసి. సో మళ్ళీ ఈ వీక్ కూడా అదే కంటిన్యూ చేస్తున్నారు. ఎనీ పీస్ టూ ఫిఫ్టీ రూపీస్లో మనం తీసుకోవచ్చు. సింగిల్ బీ కొరియర్ కడితేనా
सिंगल भी कोरियर करते हैं।
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా మనం పే చేయాల్సి ఉంటుందండి. ఇప్పుడు చూపించిందే కాదు, ఇంకా చాలా ఉంది కలెక్షన్ అయితే. శాంపుల్ పర్పస్ ఈ డిజైన్స్ అయితే చూపిస్తున్నాం. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అంటే ఇక్కడ చూపించినవే కాకుండా ఇక్కడ డిస్ప్లేలో ఉన్నాయి చూడండి. ఫ్యాబ్రిక్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. ర్యాన్లో ఉంటాయి, ఇట్లాగా లైక్ జార్జెట్లో ఉంటాయి. అండ్ ఇక్కడ కాటన్ ప్రింటెడ్ టైప్ మోడల్స్ ఉన్నాయి, ఫ్రాక్ ప్యాటర్న్స్ ఉన్నాయి, కొంచెం షార్ట్ లెంత్ కావాలంటే అట్లా కూడా ఉన్నాయి. ఇక్కడ చూసేవన్నీ కూడా మనకి థౌజండ్ రూపీస్కి సెవెన్, థౌజండ్కి సెవెన్ తీసేసుకోవచ్చు ఇవన్నీ. అండ్ ఇదైతే సాటిన్, ఇట్లా చూడండి లెహరియా ప్రింట్ ఆ ప్యాటర్న్లో అయితే వచ్చేసింది. బాగుందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే మాత్రం ఒకసారి వచ్చేసేయండి. సేమ్ ఇది అదేనా భయ్యా, సేమ్ ప్రైజా? థౌజండ్కి సెవెన్.
थाउजेंड के सेवन,
ఫ్రాక్ ప్యాటర్న్ ఎంత బాగుందో చూసేసేయండి. ఇట్లా వస్తే మనం సెలెక్ట్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. అండ్ ఇటువైపు ఉన్నాయి కదా, ఇప్పుడు ఏ క్యా ప్రైస్ మే మిలేగా భయ్యా ఇస్మే?
ये थाउजेंड के फाइव।
థౌజండ్కి ఫైవ్. సో ఇందులో అయితే అస్సలు ఇంకా చెప్పక్కర్లేదు, ఫ్యాన్సీ ట్రెండింగ్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ క్లాత్ అనమాట, ఫ్యాబ్రిక్ మొత్తం కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అంటాం కదా, వాటిల్లో అయితే వచ్చేసాయి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇదంతా కూడా డిస్ప్లేలో పెట్టారు. ఇంకా బ్యాక్ సైడ్ ఇంకా చాలా ఉంటాయి. సో ఒక్కసారి నేను చెప్పేది ఏంటంటే ఒక్కసారి విజిట్ చేయండి స్టోర్కి, ఈ కలెక్షన్ అంతా మీరు చూసి మరీ ట్రై చేయొచ్చు. అలాగే లైక్ జీన్స్ కూడా ఇందాక చూపించారు, కార్డ్ సెట్స్ కూడా చూపించారు, అలా కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. అండ్ ఈ వీక్ ఇది ఆఫర్, ఈ వీక్ అంతా కూడా ఈ ఆఫర్స్ అయితే ఇస్తారంట. ఇంకా మనకి చాలా happy. Last time two days మాత్రమే పెట్టారు, ఈ వీక్ అయితే మొత్తం వీక్ అంతా కూడా ఆఫర్స్ ఇచ్చేస్తారు. సో డెఫినెట్గా ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.